నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు మే నెల ముప్పైవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు మదిలో తరచూ ఏదో ఒక ఆలోచన అనేది వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా చెప్పుడు మాటల వలన మీరైతే రేపటి రోజున ఇబ్బందులకు గురి అవుతారు. అనవసరమైన అనుమానపు ఆలోచనలు అనేవి పెరగడం ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులకి మాట మాట పెరిగి అది గొడవకు దారితీసే ప్రమాదము ఉంది. కాబట్టి మీరు కుటుంబంలో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి ఆరోగ్యం పట్ల చిన్న చూపు అనేది ఏమాత్రం పనికిరాదు. అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు అయితే ఎక్కువగా మీ ఆరోగ్యం పైన శ్రద్ధ అనేది చూపాలి. ముఖ్యంగా రేపటి రోజున మీరు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే మీరు మీ భవిష్యత్తు గురించి డబ్బులను దాచడానికి, అదేవిధంగా మీరు ఏ పెట్టుబడి అయినా పెట్టడం కానీ ఇలాంటివి చేయడం వలన మీకు భవిష్యత్తులో ఆర్థిక రాబడి అనేది ఉంటుంది. రేపటి రోజున ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు శారీరకంగా అలాగే మానసికంగా ఒత్తిడికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. బాధలు ఎవరితో చెప్పుకోవాలో అనే తెలియని సతమతం అవుతూ ఉంటారు. కొందరు మిత్రులు మీతో శత్రుత్వం పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా మీ మనశ్శాంతి కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. ఇంట్లో వివాదాలు, కోపతాపాలు పెరిగి అనవసరమైన గొడవలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులకు ధన సంపాదన కన్నా కూడా ఖర్చు అధికమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక డబ్బులను మీరు వృధా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వ్యక్తులతో మీరు తిరిగి మీ టైం వేస్ట్ అయితే చేసుకోవద్దు. తద్వారా మీకు డబ్బులు కూడా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. రేపటి రోజున మీకు మిత్రులతో వివాదాలు ఉన్నాయి. బంధువులతోని మాట పట్టింపులు పెరిగే పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్య సమస్యల వలన మీరు ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు ఆగిపోతాయి. విదేశీ ప్రయాణాలు కూడా వాయిదా పడతాయి. ఉద్యోగులకు కొన్ని అనుకోని ఇబ్బందులు జరిగే పరిస్థితులు ఉన్నాయి. విదేశాలలో ఉద్యోగం పొందే విధంగా మీ ప్రయత్నాలు అయితే రేపటి రోజున ముందుకు సాగుతాయి. వ్యాపార పరంగా చక్కటి లాభం పొందబోతూ ఉన్నారు. విద్యార్థిని విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవాలి అనే తపన బాగా ఉంటుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.